లవ్ గేమ్ పార్ట్ twelve story writer Karuna Subrahmanyam story teller Ravali. కొంచెం అలసిస్తే చాలు నెత్తినెక్కి కూర్చుంటారు ఈ మగవాళ్ళు. హ్మ్, ఎంతమందిని చూడలేదు ఇతగాళ్ళ లాంటి వారిని మా ఊర్లో అని కోపంగా అనుకుని విసుక్కుంటూనే తిరిగి రూమ్ సర్దుకుంటుంది నందన. గుమ్మం దాటిన విక్కీకి ఆమె విసుగు చెవిన పడినా పట్టించుకోకుండా నీళ్లు నిండిన ఆమె కళ్ళనే గుర్తు చేసుకుంటూ కిందకు వెళ్తాడు. సేమ్ టైంలో మొబైల్ రింగ్ అవుతుంటే స్టెప్స్ దిగుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అంటాడు గంభీరంగా. ఉదయ్: ఎక్కడున్నావు విక్కీ? విక్కీ: ఇంకెక్కడా, ఇంట్లో ఉన్నా. ఉదయ్: ఓహో, డాడ్ కాల్ చేశారా? విక్కీ: హ్మ్. ఉదయ్: నువ్వు ఈరోజు గెస్ట్ హౌస్కి వెళ్ళవా విక్కీ? అని కోప్పడతాడు అని తెలిసినా టెన్షన్గా విక్కీని అడుగుతాడు ఉదయ్. విక్కీ: నీ అబ్బా, నేనేమి ఒళ్ళు కొవ్వెక్కి తిమ్మిరి తీర్చుకోవడానికి గెస్ట్ హౌస్కి వెళ్తున్నానా ఏంటి? నాలో ఉన్న వీక్నెస్ వల్ల అలా వెళ్ళేలా చేస్తుంది. అది తెలిసి కూడా నేను ఏదో అమ్మాయిల పిచ్చి ఉన్నవాడిలాగా మాట్లాడుతున్నావేంట్రా నువ్వు? అతడు కోపంతో అరుస్తున్న అరుపులకు నుదుటిన చెమటలు పడుతుంటే, సారీ విక్కీ, నువ్వు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నాకు తెలుసు. బట్ మిడ్ నైట్ ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు ఎలా అని నా డౌట్ అంటూ క్లారిఫికేషన్ ఇస్తున్న ఉదయ్ మాటకి సైడ్ స్మైల్ చేస్తూ, ఒరేయ్, నాకు ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి మీ నాన్న ఇంట్లో నాకు ఆల్రెడీ అరేంజ్మెంట్ చేశాడుగా అని నందనాని గుర్తు చేసుకుని అంటాడు విక్కీ. మా డాడీ అరేంజ్ చేయడం ఏంటి అని ఒక్క నిమిషం ఆలోచించి, రే నువ్వు నందన కోసం మాట్లాడుతున్నావా అని షాక్ అవుతూ అడిగి, విక్కీ ఆ అమ్మాయి అటువంటిది కాదురా, తనతో మిస్బిహేవ్ చెయ్యకు ప్లీజ్, తను చాలా మంచిది అని నందు గురించి విక్కీపై అసహనం వ్యక్తం చేస్తాడు ఉదయ్. సో what అంటూ విసుగ్గా ఉదయ్ని అడిగి కాల్ కట్ చేస్తాడు విక్కీ. ఏంటి వీడు కాల్ కట్ చేశాడు, నాతో జోక్ చేసి ఉంటాడులే, అంతే అంతే ఇంకేముండదు వాళ్ళ మధ్య అని విక్కీ నందుల కోసం అనుకుని ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతాడు ఉదయ్. డిన్నర్ టైం వరకు ల్యాప్టాప్తో విక్కీ కుస్తీలు పడుతుంటే రూమ్ మొత్తం తనకు నచ్చినట్టు అరేంజ్ చేసుకుని ఫ్రెష్ అయ్యి రిలాక్స్గా సోఫాలో సెటిల్ అవుతుంది నందన. సోఫాకి జారబడి కళ్ళు మూసుకున్న ఆమెకు ఇంతకుముందు విక్కీతో జరిగిన సంఘటన మదిలో మెదిలితే ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తుంది.
ఛ, ఇతగాడు కలలోకి కూడా వచ్చేస్తున్నాడు అని అనుకుని ఈవినింగ్ టేబుల్ పైన పెట్టిన మొబైల్ చేతిలోకి తీసుకుంటుంది. తండ్రికి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా నాన్న దగ్గర ఫోన్ లేదు. ఒకవేళ పెద్దనాన్న ఫోన్ చేద్దాం అనుకున్నా ఆయన ఈ టైంలో మిల్ వర్క్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఆయనని డిస్టర్బ్ చేయకూడదు. సరే కొంచెం సేపు ఆగి చేస్తాను అని తనలో తానే అనుకుంటూ మొబైల్ పక్కన పెట్టేస్తుంది నందన. నందనమ్మ, భోజనానికి రండమ్మా అంటూ వంట మనిషి మంగమ్మ వచ్చి పిలవడంతో బెరుకుగా లేచి ఆవిడ వెంట నడుస్తూ అంకుల్ అంటూ విశ్వం గురించి అడుగుతుంది. అయ్యగారు మీటింగ్ కోసం ముంబై వెళ్ళారు. ఇంకా రెండు రోజులు పడుతుందమ్మా రావడానికి. నందు: అయితే ఈ టూ డేస్ నేను ఒంటరిగా ఈ ఇంట్లో ఉండాలా? మంగ: ఆహా కాదమ్మా, ఈ రెండు రోజులు ఈ ఇంట్లో మీతో పాటు విక్కీ బాబు కూడా ఉంటారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. చిన్న నవ్వుతో చెప్తున్న మంగ మాటలకి ఇంట్లో విక్కీ రెండు రోజులు ఉంటాడు అని తెలియగానే ఉన్న చోటనే ఆగిపోతుంది నందు. తన వెనక ఆగిన అందరి సవ్వడికి ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది మంగమ్మ. మంగ: ఏమైందమ్మా? నందు: ఏం లేదు అని కంగారుగా చెప్పి మళ్ళీ నడక మొదలు పెడుతుంది నందన. మంగమ్మ తను తప్ప హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో ఆ విక్కీ లేనట్టున్నాడు అని మనసులోనే అనుకుని హుషారుగా రెండు అడుగులు వేసిందో లేదో కాల్ మాట్లాడుతూ రూమ్ నుండి నైట్ ట్రాక్లో వస్తాడు విక్రాంత్. ఆమెను చూసి కూడా చూడనట్టు కాల్లో బిజీగా ఉన్న అతడిని చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్తుంది నందన. ఆమె కోపపు చూపులు సూటిగా అతడి వీపుకు తాకుతుంటే కాల్ మాట్లాడుతూనే ఫేస్ టర్నింగ్ చేసి వెనక్కి చూస్తాడు విక్కీ. అతడి షార్ప్ రియాక్షన్కి తడబడుతూ ముందు ఉన్న చైర్ని తన్నుకున్న నందు పాదానికి దెబ్బ తగిలించుకుని మరీ కిచెన్లో మంగ వెనక్కు పరుగులు తీస్తుంది భయంతో. ఉఫ్, ఏంటి అతడి కళ్ళు చూపులతోనే కాల్చేసేలా ఉన్నాడు. వీడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంటూ మంగకు సాయం చేస్తూ ప్రిపేర్ చేసిన వంటకాలను టేబుల్ పైన సర్దుతుంది నందు అతడి వైపు కూడా చూడకుండా.
విక్కీ బాబు భోజనం అని మంగ పిలుస్తుంటే వెయిట్ వస్తున్నా మంగ అంటూ కాల్ మాట్లాడుతూ హ్యాండ్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చుంటాడు విక్కీ. తన ఇంటి అలవాటును అక్కడ కూడా కొనసాగిస్తూ అతడు తిన్నాక తినడం కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉంటుంది నందన. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపు ఈవినింగ్కి టోటల్ వర్క్ ఫినిష్ అయిపోవాలి. నేను నెక్స్ట్ డే ఆఫీస్కి వస్తాను అంటూ కాల్ కట్ చేసి పక్కన పెడతాడు. నువ్వు తినవా అని సూటిగా నందుని చూస్తూ క్వశ్చన్ చేస్తాడు విక్కీ. నా ఊసు ఇతగాడికి ఎందుకో అసలు అని మనసులో కోపంగా అనుకుని, మీరు తిన్నాక తింటాను, మీరు కానివ్వండి అని విక్కీకి చిరాకుగా చెప్పి అక్కడ నుండి హాలుకి నడుస్తున్న ఆమెను చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు Vicky. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కొట్టి ఆల్ నొక్కండి. మీరు మా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.